Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసి వారం రోజులు అవుతుంది. ఇప్పుడు ఏ జిల్లాలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయని లెక్కలు వేసుకుంటున్నారు. ఖచ్చితంగా రాయలసీమ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టించింది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తుంది. ఈ రెండు ప్రాంతాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా పట్టుంది. రెండు ప్రాంతాల్లోనే నమ్ముకుంది. రెండు ప్రాంతాల్లోనే పెద్ద ఎత్తున సీట్లు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. మరి ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మరి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు మనం ఒకసారి చూస్తే కనుక ఉత్తరాంధ్ర జిల్లాలో మూడు జిల్లాలు ఉన్నాయి. ఉమ్మడి ఉమ్మడి మూడు జిల్లాలు, ఒకటి విజయనగరం, రెండు శ్రీకాకుళం, మూడు విశాఖపట్నం ఉంది. మరి విజయనగరం జిల్లాలో ఎవరు బలం ఎంత ఉంది, ఎవరు గెలుస్తారో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మొత్తం విజయనగరం ఉమ్మడి జిల్లాలో వచ్చి మొత్తానికి ఆ మనకి మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి విజయనగరం జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. గతంలో రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ పదికి పది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇక్కడ చూసుకోవచ్చు, పదికి పది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి పదికి పది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళా విజయనగరం పైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మేము పదిలో ఖచ్చితంగా ఎనిమిది సీట్లైనా గెలుస్తామని వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. అయితే ఇక్కడ గతంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విజయనగరంలో ఆరు వేల ఓట్లతో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బొబ్బిలిలో ఎనిమిది వేల ఓట్లతో గెలిచింది. మిగిలిన నియోజకవర్గాలు ఏదైతే ఉందో కురుపాం కావచ్చు, పార్వతీపురం కావచ్చు, సాలూరు కావచ్చు, బొబ్బిలి సారీ చీపురుపల్లి కావచ్చు, గజప గజపతిపురం కావచ్చు, లేదంటే నేలిమర్ల కావచ్చు, లేదంటే సుంగరావుపేట కావచ్చు, సుంగరావుకోట కావచ్చు, అన్ని ఇరవై ఆరు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై వేలు, ఎనిమిది ఇరవై ఇరవై వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, పదకొండు వేలు. అంటే ఒక్క మూడు నియోజకవర్గాలు తప్ప పదివేలు అంటే పదివేలు పదివే ఎనిమిది ఆరు నాలుగు సారీ ఆరు వేలు, ఎనిమిది వేలు, పదకొండు వేలు ఒక మూడు నియోజకవర్గాలు తప్ప అన్ని ఇరవై వేలకు పైగా మెజార్టీ సాధించాయి. చీపురుపల్లి నియోజకవర్గం కూడా ఇక్కడ చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ ఇక్కడ బలమైన నేత, విజయనగరం జిల్లా వ్యాప్తంగా ప్రభావం చూపగలడు. ఖచ్చితంగా విజయనగరం జిల్లాలో గెలుపోటములు డిసైడ్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బొత్స సత్యనారాయణ. మరి ఖచ్చితంగా మరి విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు, తొమ్మిది నియోజకవర్గాలు ఏ ఒకసారి చూద్దాం. కురుపాం ఎస్టీ నియోజకవర్గం, పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం, సాలూరు ఎస్టీ నియోజకవర్గం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతిపురం, నెల్లిమర్ల, విజయనగరం, సుంగరావు కోట, సుంగరావు సుంగరావుపూర్ కోట, ఇవి ఈ తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూసుకున్నట్లయితే ఈ తొమ్మిది నియోజకవర్గాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో జెండా ఎగరేసింది. రెండు వేల పద్నాలుగులో పరిస్థితి ఏంటంటే అప్పుడు బొత్స సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఖచ్చితంగా ఆ విజయనగరం మొత్తానికి ఓడిపోయినా నేనైనా గెలుస్తాను కదా అని నమ్మకంగా ఉన్నారు. అయితే ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన బొత్స సత్యనారాయణ లేకపోవడం వల్ల అక్కడ చేజార్చుకున్నారు విజయనగరం జిల్లా. అయితే ఇక్కడ మెజార్టీ స్థానాలు రెండు వేల పద్నాలుగులో కూడా బొత్స సత్యనారాయణ గారు లేకపోయినా కూడా ఖచ్చితంగా గెలుచుకున్నారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ బలం ఉంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఉంది. దీనికి తోడు ఇక్కడ ఉభయ ఉత్తరాంధ్ర మొత్తానికి ఖచ్చితంగా విజయనగరం జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే తొమ్మిదిలో ఏడు నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తారు. మిగిలిన రెండు నియోజకవర్గాలు అలయన్స్కి వెళ్ళే అవకాశం ఉందంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ టఫ్ ఫైట్ ఉంది ఆ రెండు నియోజకవర్గాల్లో. మరి ఎందుకు తొమ్మిదికి తొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటే మనం చెప్పుకున్నట్లు ఏదైతే మనం చెప్పుకున్నామో బొత్స సత్యనారాయణ ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమం ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఒకటి. ఈ అంశాల్లో ప్రముఖంగా విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు పడే అవకాశం ఉంది. దీనికి తోడు ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడి ఉన్న ప్రాంతం, వెనుకబడిన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చెంది చెందించాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొని రావాలని చెప్పేసి ఉత్తరాంధ్రకి పరిపాలన రాజధాని తీసుకొని వస్తాను, నేను కనుక గెలిస్తే ఉత్తరాంధ్రలోనే ప్రమాణ స్వీకారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో పెద్ద ఎత్తున అక్కడ ఉన్న ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఉత్తరాంధ్ర ఓటర్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎటువంటి రిజల్ట్స్ వచ్చాయో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అటువంటి రిజల్ట్స్ వస్తాయి. మనం ఒకసారి చూసుకున్నట్లయితే కురుపాం ఎస్టీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పుష్పశ్రీని వారు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గతంలో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో గెలిచారు. ఈవిడ మళ్ళీ ఇక్కడ ఈవిడ గెలిచే అవకాశం ఉంది. అదే పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిచే నియోజకవర్గం. ఎందుకంటే ఎస్సీ నియోజకవర్గం అంటేనే ఖచ్చితంగా ఇక్కడ పెద్ద ఎత్తున నాయకులందరూ పనిచేసి వైసీపీ గెలుపు కోసం పనిచేస్తారు. మరి ఎస్సీ నియోజకవర్గంలో మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే అప్పుడు ఎస్సీ నియోజకవర్గాలు ఎస్టీ నియోజకవర్గాలు పెద్ద ఎత్తున టీడీపీ ఓడిపోయింది. మరి అదేవిధంగా ఇక్కడ సాలూరు వచ్చి ఎస్టీ నియోజకవర్గం, ఎస్టీ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట, ఖచ్చితంగా ఎస్టీ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది. మనం బొబ్బిల్లో టఫ్ ఫైట్ ఉందనుకోవచ్చు, ఖచ్చితంగా బొబ్బిల్లో టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని మనకి తెలుస్తుంది. అదేవిధంగా చీపురుపల్లి సత్య బొత్స సత్యనారాయణ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు చీపురుపల్లి నుంచి. బొత్స సత్యనారాయణ ఖచ్చితంగా ఈసారి గతంలో వచ్చిన ఇరవై ఆరు వేల ఓట్ల మెజార్టీ కంటే ఈసారి నలభై వేల ఓట్ల మెజార్టీతో చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ వైసీపీ జెండా ఎగరబోతున్నారు. కావాలంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూడండి మీరే. ఆ గజపతిపురంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారు, నెల్లిమర్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారు. విజయనగరం విజయనగరం ఏదైతే ఉందో ఇక్కడ నాలుగు వేల ఓట్లు సారీ ఆరు వేల ఓట్లతో గతంలో గెలిస్తే విజయనగరంలో ఈసారి పెద్ద ఎత్తున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అది సుంగ సుంగరావు పోటు కోట వచ్చి ఇక్కడ పదకొండు వేల ఓట్లతో ఉంది. ఖచ్చితంగా గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే తొమ్మిదికి తొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిదిలో ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఒక రెండు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది. ఆ రెండు నియోజకవర్గాలను కూడా టఫ్ ఫైట్ అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు విజయనగరం కంచుకోటగా మారిందంటే ఇక్కడ ఉన్న నేతలు అంటే బీసీలకు పెద్దపీట కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అనే నినాదం ఏదైతే ఇచ్చాడో ఆ కుల సమీకరణలు డివైడ్ గా విడిపోయారు. దీనికి తోడు విలేజ్ బ్యాక్గ్రౌండ్స్ లో ఖచ్చితంగా వైసీపీకి బలం ఉంది. దీనికి తోడు ఎక్కడైతే సంక్షేమ పథకాలు ప్రభావం ఉంది, ఇక్కడ ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున ఆ పేదవారు ఉన్నారు. పేదవారు ఉండడంతో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఉత్తరాంధ్ర ప్రజలకు అందుతున్నాయి. ఉత్తరాంధ్ర ప్రజలు ఒకటే కోరుకున్నాం, మళ్ళీ jagan వస్తే కనుక మాకు ఈ సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తాడు, టీడీపీ కనుక వస్తే కనుక ఎప్పుడు ఇస్తాడో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని వీళ్ళు కోరుకుంటున్నారు. దీనికి తోడు ఉత్తరాంధ్ర ప్రజలు వెనుకబడతనానికి కారణం అభివృద్ధి లేకపోవడం. ఈ అభివృద్ధి లేకపోవడం వల్ల ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చెందించాలని జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని వీళ్ళకి ఏదైతే రాజధాని ప్రాంతం ఒక లోటుగా ఉండేదో ఆ ఆ రాజధాని ప్రాంతాన్ని వైజాగ్కి రాజధాని అంశాన్ని కేటాయించి అక్కడి నుంచినే నేను ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అక్కడి నుంచినే పరిపాలన రాజధాని కొనసాగిస్తాను, నేను మూడు రాజధానులు మూడు రాజధానులకి కట్టుబడి ఉన్నాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్తున్నారు. ఇవన్నీ కలిసి వస్తాయి. దానికి తోడు విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున ఆ ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే తొమ్మిదిలో ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మిగిలిన రెండు నియోజకవర్గాలు టఫ్ ఫైట్లో ఉండాలని మనకు తెలుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని నియోజకవర్గాలు వచ్చే అవకాశం ఉంది, టీడీపీకి ఎన్ని నియోజకవర్గాలు వచ్చే అవకాశం ఉంది అన్నది మీ కామెంట్ రూపంలో స్పష్టంగా తెలియజేయండి.